Hey guys, welcome to our channel Miracle Family. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి morning routine vlog with preparation. So me preparation ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో రెగ్యులర్గా ప్లాన్ వైజ్ వెళ్తూ ఉంటే మన ప్రిపరేషన్ అనేది ఇబ్బంది అనేది ఉండదు. ఎన్ని అవర్స్ చదువుతున్నాము, ఎలా చదువుతున్నాము, డైలీ మనం 12 అవర్స్ చదవన్నా 8 అవర్స్ చదవాలా అనేది మనకు ఉన్న టైంని బట్టి మనకు ఉంటుంది. చాలామంది మనం ఇన్ని అవర్స్ చదివితేనే జాబ్ సంపాదించగలము, మినిమం ఒక 8 అవర్స్ 12 అవర్స్ ఇట్లా టైమింగ్ చెప్తున్నారు. సో టైమింగ్స్ అనేది మామూలుగా అన్మ్యారీడ్ వాళ్ళకైతే సెట్ అవుతుంది, కానీ మ్యారేజ్ అయ్యి దట్టు పిల్లలు ఉన్న వాళ్ళకైతే అస్సలు సెట్ కాదు. ఎందుకంటే ఏ క్షణాన ఏ విధంగా మనకు వస్తాయో అనేది తెలియదు ఇబ్బందులు. సో దాన్ని బట్టి మన టైం సెన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. కొన్ని సిచ్యువేషన్లో పిల్లలు మనకు సపోర్ట్ చేయొచ్చు, సపోర్ట్ చేయకపోవచ్చు. ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారు, సపోర్ట్ చేయరు. ఇట్లాంటి సిచ్యువేషన్లో ఒక కాంపిటేటివ్గా ఇంట్లోనే ఉండి ప్రిపేర్ అవ్వాలి అని అంటే అది పెద్ద టాస్క్ మనకు. సో ఆ టాస్క్ను మనం కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని అంటే దట్ మనకు మెయిన్గా పేషెన్స్ అనేది మస్ట్ అండ్ should. మనకు ఓపిక ఎంత ఉంటే అంత మన సక్సెస్ని మనం చూస్తామేమో అని అనిపిస్తుంది. ఇంకా ఓపిక లేకుంటే మాత్రం ఇంట్లోనే ఉండి మనం చదవాలి, ఈ పనులన్నీ చేయాలి, అమ్మ ఈ పిల్లల్ని చూడాలి, ఇవన్నీ అని మనం విసుగుపడ్డాం అనుకో, ఆటోమేటిక్ మన బాడీ కూడా లోకి వెళ్ళిపోతుంది, కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోతుంది, ఫోకస్ అనేది చెయ్యలేము, మనకు చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదు. డే టు డే బద్ధకం అనేది బాడీకి ఎక్కువ అయిపోతుంది. సో లేదు నేను చదవాలి, నేను కాంపిటేటివ్లో ఉండాలి, నేను కొట్టుకోవాలి అన్న థాట్ ఉంటేనే మాత్రము కష్టమైనా సరే ఇష్టంగా చేయడానికే ప్రయత్నించండి. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా దాన్ని మనము మన ముందు నుంచి పక్కన పెట్టి మన ఫోకస్ని మనం మన గోల్ మీద పెట్టుకుంటూ వెళ్తే ఏం కాదు. ఎందుకంటే అట్లాంటి సమస్యలన్నీ నేను మీలాంటి ఒక కాంపిటేటర్నే, నేను ఒక హౌస్ వైఫ్నే కాబట్టి అవన్నీ చూస్తున్నాను కాబట్టి నేను ఈరోజు మీకు ఇలా చెప్పగలుగుతున్నాను. సో ఎందుకంటే సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి ఉంటాయి, ఐదర్ ఫైనాన్షియల్ కానీ ఫ్యామిలీ సపోర్ట్ కానీ ఎలాంటిదైనా సరే ప్రతి ఒక్కటి మనలో ప్రతి ఒక్క కుటుంబంలో కొందరికి ఫైనాన్షియల్గా బాగుంటే ఫ్యామిలీ పరంగా బాగుంటుంది, ఫ్యామిలీ పరంగా బాగుంటే ఫైనాన్షియల్గా బాగుంటుంది. సో ఇట్లా 2 టైప్స్ ఫ్యామిలీస్ ఉంటాయి కాబట్టి అన్నిటినీ మనము ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, తప్పదు. సో మన దాంట్లో SA వాళ్ళు ఎక్కువ ఉన్నారా, SGT వాళ్ళు ఎక్కువ ఉన్నారా ఒక్కసారి కింద కామెంట్ చేయండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎవరెవరు ఉన్నారు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు DSC prepare అయ్యే వాళ్ళు అయితే చాలా డైలమాలో ఉన్నారు. నాకు దగ్గర దగ్గర ఒక 2-3 కామెంట్స్ వచ్చినాయి, DSCలో పోస్టులు ఉంటాయి కదా సిస్టర్, ఎట్లా అసలు ఎట్లా చదువుతున్నారు అని చెప్పేసి అని అడిగిండ్రు. సో DSCలో పోస్టులు ఉంటాయా ఉండయా అని పక్కన పెడితే ఇప్పుడు మన స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి మనకు DSC అనేది ఒకటే లేదు కదా ఆప్షన్ అనేది. సో DSC అనేది మనకు ఒక తెలుగు మీడియం వాళ్ళకి అదొక ప్లస్ పాయింట్ లాగా, అదొక మంచి జాబ్ కాబట్టి దానికంటూ ఒక టైం సెన్స్ కానీ అన్ని విధాలుగా మనకు విద్యాశాఖ నుంచి అంటే అదొక సపరేట్ కాబట్టి దానికి టైమింగ్స్ అనేటివి డిఫరెంట్ ఉంటాయి. అలాగే మన కంఫర్ట్ జోన్ లాగా ఉంటుంది. ఇవన్నీ చూజ్ చేసుకొని మనకు స్కూల్ అసిస్టెంట్ వెతుక్కుంటాం మనము. ఇక్కడ వచ్చేసరికి Model school కానీ, గురుకుల కానీ, ఇప్పుడు ఏకలవ్య కానీ, నవోదయ కానీ, కస్తూర్బా కానీ, వీటన్నిటికీ ఎట్లుంటుంది అంటే నెగిటివ్ మార్క్ ఉంటుంది, అలాగే ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. అలాగే వీటిని మనం ఫేస్ చేయడం అనేది కొంచెం టఫ్ కాంపిటీషన్ లాగా ఫీల్ అయ్యి మనకి ఇదైతేనే బెటరు అనేది మన మైండ్ సెట్ని మనమే మార్చుకున్నాం అట్లా. సో అట్లా మనము ఇదొక్కటే కాదు మనకు ఆప్షన్, మనకు ఇన్ని రకాల ఆప్షన్స్ ఉన్నప్పుడు దీన్ని కూడా మనం ఎందుకు చూజ్ చేసుకోకూడదు అనేది నా ఒపీనియను. సో మీరు పోస్టులు లేవు లేవు అనే దానికంటే ఒకటి ఉన్నా సరే రాయడం మన బాధ్యత. మనము ఒక జాబ్ సంపాదించాలి అని అనుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా రాయండి. రాసిన తర్వాత వస్తుందా రాదా అనేది భగవంతుడి చేతికి వదిలేద్దాం, అంతేగాని మనం వస్తుంది అని కాన్ఫిడెంట్గా చెప్పలేము, రాదు అని కాన్ఫిడెంట్గా చెప్పలేము. మన ప్రయత్నంలోనైతే లోపం లేకుండా చూసుకోవడం అనేది నా ఒపీనియను. సో మీరు ఎలా అనుకుంటున్నారో అనేది ఇక నాకు అర్థం కాదు. ఎందుకనంటే నేను ఎప్పుడు అదే అనుకుంటా, ప్రయత్నించకుండా మనం జాబ్ రాలేదు అన్నప్పుడే మనం ఓడిపోయినట్టు. ప్రయత్నిస్తూ మనము దాంట్లో ముందడుగు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్తూ ఉంటే ఏదో ఒకరోజు సక్సెస్ చూస్తామని అయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఏ పని కూడా మనకు తొందరగా రాదు, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి నా వర్క్ మార్నింగ్ మొత్తం కంప్లీట్ అయింది. 9:45 వరకు నా వర్క్ కంప్లీట్ చేసుకున్నా. అంటే మార్నింగే బాక్సులు అందరికీ బ్రేక్ఫాస్ట్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని బాబుకి కూడా మార్నింగ్ పెట్టేసిన తర్వాత వాడిని ఇంకా వాడు టీవీ లేదంటే కొన్ని టాయ్స్ ఉన్నాయి ఆడుకుంటున్నాడు, డిస్టర్బ్ చేయట్లేదు ఈ మధ్య, కొంచెం బాగానే సపోర్ట్ చేస్తుండు. సో ఇంకా కొద్దిసేపు ఆడిచ్చి వాడిని పక్కన పెట్టేసి నా ప్రిపరేషన్ అనేది నేను స్టార్ట్ చేసిన. సో బుక్స్ ఒకటి, బుక్స్ ప్రైవేట్ ఆథర్ బుక్స్ అక్క అని చెప్పేసి అని అడుగుతున్నారు బుక్స్ గురించి కూడా. సో బుక్స్ గురించి నేను ప్రీవియస్గా కూడా అదే చెప్పిన. సో మనకు ఫస్ట్ మన స్కూల్ బుక్స్, అలాగే ఇంటర్మీడియట్ తెలుగు అకాడమీ బుక్స్, ఇవే మస్ట్ అండ్ should. వీటి తర్వాతనే నేను దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఇప్పుడు అరటి చెట్టుకున్న గెల తీసుకొని తెంపుకొని ఒలిచి తినాలి అనేది మనకు చెట్టుకొచ్చిన కాయ నుంచి ఎట్లా తెంపుతున్నామో, ఎట్లా మనం కాయను గెలను కోసి ఆ పండ్లను డజన్ రూపంలో ఎట్లా తెచ్చుకున్నాము, ఎట్లా తింటున్నాం అనేది అది మనకు మొత్తం తెలుస్తుంది. అట్లా కాకుండా మనము చిన్నపిల్లలకి ఇప్పుడు పండు మొత్తం ఒలిచి డైరెక్ట్ ఇస్తే వాడికి బనానా అని ఒక్కటే తెలుస్తుంది. కానీ బనానా ట్రీ ఎట్లుంటుంది, బనానా ట్రీకి మన గెల ఎంత వచ్చింది, ఆ గెల వెయిట్ ఎలా ఉంది అనేది కొన్ని కొన్ని ఉంటాయి కదా కొన్ని టిప్స్, అట్లా మనం ఎట్లన్నా పోల్చుకోవచ్చు ఏ రకంగా, అవి అన్నీ మనకు తెలుస్తుంది. సో ఇక్కడ ఒక ఆప్షన్ నేను దీన్ని ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్తున్నానంటే మనకు స్కూల్ బుక్స్లో ఉన్నంత మ్యాటరు మనకు ప్రైవేట్ ఆథర్లో ఉండదు.
ఇక్కడ ఏమవుతుందంటే కొన్ని ప్రైవేట్ ఆథర్స్ ఎట్లుంటుంది, ఇప్పుడు చెట్టు కెంచి గెలను మనం ఎట్లా తెంపుతామో అట్లా మొత్తం మనకు చెట్టు వరకు స్టార్టింగ్ నుంచి మనకు మొత్తం బుక్లో ఉంటుంది. మన స్కూల్ బుక్స్లలో, గవర్నమెంట్ బుక్స్లలో, అలాగే అకాడమీ బుక్స్లలో అట్లా ఉంటుంది. తెంపిన తర్వాత పండు ఒలక ముందు మనం మామూలుగా పండు ఒకరికి ఇచ్చినప్పుడు ఎట్లుంటుందో కొన్ని ప్రైవేట్ ఆథర్స్ అట్లా ప్రిపేర్ చేస్తాయి. మొత్తం ఒలిచి ఇచ్చినప్పుడు ఎట్లుంటుంది, అది కొన్ని బుక్స్ ప్రిపేర్ చేస్తారు. అంటే మనకున్న బుక్స్లలో నుంచే మ్యాటర్స్ని వాళ్ళకు అర్థమైన రీతిలో పాయింట్స్ వైజ్ డివైడ్ చేసి రాస్తారు. దాన్ని మనం ఏమనుకుంటామంటే ఇదే ఈజీ ఉంది, మనకి ఇది ఈజీ ఉంది అని అనుకుంటాం. మనము చిన్నప్పటి నుంచి చదివచ్చిన బుక్స్లలో మనం అర్థం చేసుకునే విధానం మ్యాటర్ ఉన్నా కూడా అక్కడ కొంచెం మనకు ఎగ్జాంపుల్స్తోని కొన్ని విధాలుగా టాపిక్ తీసుకొని ట్రాన్స్లేట్ చేసి అట్లా మనకు టాపిక్ తీసుకొచ్చి మనకు అక్కడ ఆన్సర్ వచ్చేసరికి అది అర్థం కాదు. అక్కడ ఏమవుతుంది, ప్రైవేట్ ఆథర్లో అయితే మనకు direct answer topic main concept points wise ఇస్తారు కాబట్టి అది ఈజీగా అనిపించి అది చదవడానికి చూస్తాం. కానీ ఆ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకు ఆ బుక్స్ మనకు అంత పెద్దగా యూజ్ అవ్వవు. చాలామంది మా బుక్స్ నుంచి వచ్చినాయి, ఈ బుక్స్ నుంచి వచ్చినాయి అట్లా చెప్తారు. ఎందుకంటే ఎవరి బిజినెస్ వాళ్ళది. మీరు ఒక్కటి ఆలోచించండి, ప్రతి ఒక్కరికి ఒక నిరుద్యోగితోనే ఒక బిజినెస్ లాగా అయిపోయింది. ఈవెన్ యూట్యూబర్స్కైనా చాలామంది ఇప్పుడు యూట్యూబర్స్ కూడా మా కోర్సు తీసుకోండి, ఈ కోర్సు తీసుకోండి, ఆ కోర్సు తీసుకోండి, ఇందులో బాగుంది అందులో బాగుంది అని అంటారు. అసలు ఎవరైనా కూడా అది ఎట్లా అయిపోయింది అని అంటే ఒక బిజినెస్ అయిపోయింది. మనం ఏం చేస్తామంటే ఒక టెంప్ట్ అవుతాం, నిజమే కదా మనకు సబ్జెక్ట్ రాదు కదా, అక్కడ తీసుకుంటే మనకు వస్తుంది, మనకి ఇది వస్తుంది అని అంటే మనం కాంపిటేటివ్కి వచ్చి పక్కనోళ్ళు చెప్తే ఒక బాగా ఎక్స్పర్ట్, మనకు అసలుకే రావట్లేదు, మనం జస్ట్ ఇప్పుడు ఫ్రెషర్గా ఎంటర్ అయినాం అన్నప్పుడు మనం సరే ఎవరినో ఒక మెంటర్షిప్ పెట్టుకోవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు చాలామంది మెంటర్షిప్స్ కూడా మనకు ఫ్రీగా యూట్యూబ్లోనే చాలామంది ఫ్రీగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు, వితౌట్ ఫీతోని కూడా. ఇవన్నీ ఎందుకు తెలుసుకోలేకపోతారు మీరు? చాలామంది డబ్బులు మోసపోతున్నారు ఆన్లైన్ కోర్సులు అని చెప్పేసి, ఆన్లైన్ మెటీరియల్ అని చెప్పేసి. అది కాదు మనకు కావాల్సింది. మనము ఇప్పుడు నేను ఇక్కడ మీకు బుక్స్లలో చూపిస్తున్నా కదా, ఈ వీడియోలో మీకు అర్థమయ్యింది ఏంటంటే, నేను టెట్ అప్పుడు ఏం చేసినా నోట్స్ ప్రిపేర్ చేయలేదు, టైం లేదు కాబట్టి నోట్స్ ప్రిపేర్ చేయకుండా సిలబస్ కంప్లీట్ చేయాలన్న ఇంటెన్షన్తోని మొత్తం చదువుకుంటూ వెళ్ళిపోయి హైలైటర్స్తోని మొత్తం మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోయినా. ఇప్పుడు ఇక్కడ ఆ హైలైటర్స్ ఎక్కడెక్కడ చేసినా, ఏమేం చేసినా, ఎలా చదివినా అవన్నీ ఒకసారి రీకప్ చేసుకొని వాటిని మళ్ళీ నేను నోట్స్ రూపంలో రాయాలి అని అనుకుంటున్నా. ఇవన్నీ ఇలా రాస్తేనే నాకు రివిజన్ టైం కొంచెం ఈజీ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు, హైలైటర్స్తోని orange highlighter, green highlighter, red highlighter, ఇట్లా హైలైటర్స్ అన్నీ తీసుకొని వాటితో నేను ఇలా ప్రతి ఒక్క యూనిట్ వైజ్ మొత్తం పాయింట్అవుట్ చేసుకున్నా. వాటిని ఇప్పుడు నేను సబ్జెక్టు అంటే ఇప్పుడు 10th తీసుకున్నా కాబట్టి 10th complete చేయాలి కాబట్టి ఫస్ట్ 10thకి ఒక నోట్స్ అట్లా సబ్జెక్ట్ వైజ్ డివైడ్ చేసుకొని అన్ని class wise divide చేసుకొని అవన్నీ మళ్ళీ కీ పాయింట్స్ అన్నీ నేను నాకు అర్థమైన భాషలో నేను రాసుకుంటున్నాను. సో అలానే కొన్ని ఇంగ్లీష్ మీడియం, కొన్ని Telugu medium test series books papers ఉన్నాయి కదా, విజేత కాంపిటీషన్ ఉంది. అలానే కొన్ని స్కూల్ బుక్స్ అప్పట్లో నేను ఒకటి స్కూల్ బుక్స్ వాళ్ళకి అడిగితే 10th 7th 8th వాళ్ళు మెటీరియల్స్ ఇచ్చిళ్ళు, అందులో బిట్స్ కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి బిట్స్. ఇందులో కూడా నేను చూపించిన మీకు. సో ఇట్లా తీసుకొని నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో నచ్చితే ఇది ఫాలో అవ్వండి, అస్సలు బర్డెన్ అని ఫీల్ అవ్వకండి. మీకు గనక జాబు కావాలి అని అనుకుంటే ఇప్పుడు ఇక్కడ మనం నేర్చుకున్న నాలెడ్జ్ మనకి లైఫ్ టైం ఇది మనకు ఉపయోగపడుతుంది. ఈవెన్ మనం ఒక ప్రైవేట్ టీచర్గా వెళ్ళినా కూడా మనకు సబ్జెక్ట్ అనేది మన చేతిలో ఉంటుంది. మన సబ్జెక్ట్ మన చేతిలో ఉన్నప్పుడు మనం ఎన్ని రకాలన్నా కానీ జాబ్ చేసుకొని బతకొచ్చు. ఇదనే కాదు, ఈవెన్ యూట్యూబ్లో అయినా క్లాసులు చెప్పుకొని అన్నా కానీ బతకడానికి మనకు ఒక సోర్సెస్ ఉంటుంది, మన పిల్లలకు చెప్పుకోవడానికి మనకు ఒక నాలెడ్జ్ ఉంటుంది. ప్రతిదీ మనము ప్లస్ పాయింట్లో చూసుకుంటూనే చదవాలి, అది మాత్రము మైనస్లోకి అస్సలు వెళ్ళొద్దు. అలాగే జనరల్ స్టడీస్ బుక్ కూడా నేను చూపిస్తాను, ఏ బుక్ బాగుంది అనేది ఒకసారి నేను నెక్స్ట్ చెప్తాను. సో ఈరోజు ఈవినింగ్ ఒకసారి నేను ఆర్ఆర్బి రైల్వే వీడియో కూడా ఒకసారి వీడియో నేను టైం సెట్ అయితే నాకు బోర్ వచ్చినప్పుడు ఒకసారి ఏమన్నా వీడియో చేయాలనిపించినప్పుడు చేసి చెప్తే చెప్తాను. ఎందుకంటే ప్రిపరేషన్లో నేను కూడా మీతో పాటే కో కాంపిటేటర్ని కాబట్టి సో నాకు కూడా టైం సెట్ కాదు. అందుకే నేను ఎక్కువ వీడియోస్ మీద కూడా తగ్గించిన, టైం సెట్ అవ్వట్లేదు, వర్క్ లోడ్ ఇవన్నీ అనేసరికి. అయినా ఇంకా ఇప్పుడు చాలామంది వీడియోస్ చేయండి అక్క చేయండి అక్క మోటివేషన్గా ఉన్నాయి అని చెప్పేసి అనడం వల్ల టెట్ బిఫోర్ అయితే చాలామంది చేసినా కూడా నేను చేయలేదు. ఎందుకంటే నాకు టెట్ ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను దాన్ని మొత్తం కంప్లీట్గా పక్కన పడేసిన మొబైల్ని. సో మొత్తం దాని మీద ఫోకస్ చేసి ముందుకెళ్ళిన. ఇప్పుడు మళ్ళీ టెట్ తర్వాత రెస్ట్ తీసుకొని 1 వీక్ ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేసిన కాబట్టి సో డైలీ ఒక వీడియో కదా, 12 మినిట్సే కదా నేను మాట్లాడేది. సో కెమెరా అనేది పక్కన పెట్టేస్తే రికార్డ్ అవుతుంది కదా. సో దాంట్లో నేను ఇంకా స్ట్రెస్ అవ్వాల్సింది ఏం లేదు, యూజ్ అవుతుంది కదా. సో మీరు చదువుతారు అని చెప్పేసి నేను కూడా ఇక్కడ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి వీడియో చేసిన. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, అస్సలు నెగ్లెక్ట్ చేయకండి. మీరు నోటిఫికేషన్ కోసం మీరు ఎదురు చూడకండి, నోటిఫికేషన్ వస్తుంది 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 అని చెప్పేసి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మన కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచే లోపల మళ్ళీ 30 days 40 days 60 days గడిచిపోతాయి. అప్పుడు కూడా ఎందుకంటే మనం హౌస్ వైఫ్స్ కాబట్టి నేను చెప్తున్నా పక్కా ఇది మాత్రం మనకున్న టైంని బాగా యూజ్ చేసుకోవడమే మన ఛాన్స్ అంతే. ఇది ఒక మనకొక దేవుడు మనకి ఇచ్చినటువంటి ఛాన్స్ లాగా అనుకొని ముందుకెళ్ళండి, అంతేనా. Thank you for watching to everyone. Please subscribe to our channel Miracle Family. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఏమున్నా కూడా కింద కామెంట్ చేయండి. నేను కామెంట్స్కి నాకు ఒక టైం పెట్టుకుంటా, ఆ టైంలో నేను మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. అక్క మళ్ళీ మీరు రిప్లై ఇవ్వట్లేదు కామెంట్ చూసినా కూడా అని చెప్పేసి మీరు ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు, ఓకేనా. సో మీకు ఎలా టైం ఉంటుందో నాకు కూడా గదే టైం ఉంటుంది. మీరు ఎలా పని చేసుకుంటారో నేను కూడా అదే పని చేసుకుంటాను. వర్క్ అనేది మీకు నాకు సేమ్ ఉంటుంది. నేను కూడా మీలాంటి కో కాంపిటేటివ్.